హాయ్ అండి, ఈరోజు థ్రెడ్ బ్యాంగిల్ సెకండ్ పార్ట్కి వచ్చేసాం. ఈరోజు మనం ఈ గ్రీన్ కలర్ బ్యాంగిల్ని వైట్ కలర్గా మార్చేద్దాం రండి. దీనికోసం మనం ముందుగా పాతవి రెండు గాజులు తీసుకోవాలి. దాంతోపాటు నిన్న చెప్పినట్టు గ్లూ తీసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక గాజు పైన పూర్తిగా గమ్ము పూసి, ఒక వైపేనండి, మరోవైపు కాదు, పూర్తిగా గమ్ము పూసి ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి అంటించేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లు. గమ్ము మరీ ఎక్కువ పోయకండి, కొంచెం లైట్గా పూసినా కూడా చాలు, అంటుకునేస్తుంది ఒకదానికొకటి. చూడండి, ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెడదాం. అలానే వైట్ కలర్ సిల్క్ థ్రెడ్ చెప్పాను కదా, వైట్ కలర్ సిల్క్ థ్రెడ్ని 25 లైన్స్ చుట్టుకోండి, కొంచెం లెంతీగా చుట్టుకోండి. ఇలా చుట్టుకొని ఎడ్జెస్ ఇక్కడ చూపిస్తాను చూడండి, ఎడ్జెస్లో కాస్త గమ్ము పూసి అంటించుకున్నామంటే థ్రెడ్స్ మూవ్ అవ్వకుండా ఉంటాయి. మీ వేలకు గమ్ము ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి, లేకపోతే మొత్తం థ్రెడ్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. అలా ఉంచుకొని ఇక్కడ చూడండి, గాజుకు వెనక సైడ్లో కాస్త గమ్ము వేసి బ్యాక్గ్రౌండ్లో అలా అంటించుకొని ఒక రౌండ్ తిప్పి పక్కన పెట్టేయండి. చూడండి ఇట్లా అదే కొంచెం ఆరిన తర్వాత ఇలా రౌండ్ రౌండ్గా మీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ వేలకు గమ్ము ఉండకూడదండి. గమ్ము ఉండిందంటే థ్రెడ్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. ఈ చివరికి వచ్చే టైంకి పైన కింద రెండు గమ్ము పూసి ఇలా రెడీ చేసుకోండి. నేను రెండు రెడీ చేశాను. అలానే దానిపైన డెకరేట్ చేసుకోవడానికి నా దగ్గర పాత స్టోన్స్ ఉన్నాయండి, వాటిని అంటించేస్తున్నాను. చూడండి ఎంత క్లీన్గా వచ్చిందో. దీనిపైన అలానే చిన్న స్టోన్ చైన్ ఉన్నింది, దాన్ని బాగా వేద్దాం అనుకున్నాను, కానీ అది అంత బాగుండలేదండి, అందుకని స్టోన్స్ అతికిచ్చేసాను. ఎలా ఉంది చెప్పేయండి. నచ్చిందా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.